ఏమండి, అతను ఎవరో పైనుంచి పడిపోయాడు.
నువ్వెక్కు.
అదేంటండి, సాటి మనిషి చనిపోయాడంటే పట్టించుకోరేంటి?
రోజుకి లక్షల మంది చేస్తుంటారు, అందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ కూర్చుంటావా? ఎక్కు. పోలీసులకి ఫోన్ చేయాలా, అంబులెన్స్ ని పిలవాలా?
మీరెందుకు టెన్షన్ పడుతున్నారు?
ఇందాక బెల్గాం పోలీస్ స్టేషన్ లో నించున్నాం, ఇప్పుడు హుబ్లీ పోలీస్ స్టేషన్ లో కూర్చోవాలా? నోరు మూసుకుని కూర్చో. మనం గోవాకు ఆల్మోస్ట్ వచ్చేసాం. నువ్వు ఇక్కడి నుంచి ట్యాక్సీయో బస్సో పట్టుకొని వెళ్ళిపో.
హలో రేష్మా,
హే సిద్ధు, నేను గోవాకు ఆల్మోస్ట్ వచ్చేసాను. ఇంకొక హాఫ్ అన్ అవర్ లో అక్కడ ఉంటాను.
నేను గోవాలో లేను రేష్మా, చిన్న పని మీద బయటకు వచ్చాను.
లేవా? ఎక్కడికి వెళ్ళావు? అంతవరకు నేను ఎక్కడుండాలి?
ఎక్కడంటే.
హలో హలో, చెత్త సిగ్నల్స్ అస్సలు దొరికి చావట్లేదు. బిల్లులేమో ఫుల్, టవర్స్ చూస్తే నిల్లు. కనెక్ట్ అవ్వట్లేదండి. పోనీ సిద్ధుని కలిసే వరకు నేను మీతోనే ఉండిపోనా?
నేను ఇదివరకే చెప్పాను, నాకు చాలా పనులు ఉన్నాయని.
నేను ఇదివరకే చెప్పాను కదండి, నా పని మీ పని కాదా, మీ పని నా పని కాదా? మీరు వెళ్ళి హ్యాపీగా మీ పని చేసుకోండి, నేను వెయిట్ చేస్తాను. సడన్ గా వచ్చేసాం, రూమ్లు ఉంటాయంటారా?
నాకేం తెలుసు, చూసొస్తాను, వెయిట్ చేయి.
చాలా thanks అండి, మీరుండబట్టి ఇంత సేఫ్ గా గోవాకి వచ్చాను. అయినా మన ఇద్దరి మధ్య ఒకరికొకరు thanks అవసరం లేదు, బట్ ఫార్మాలిటీకి. Yeah, thank you.
చెప్పండి సార్.
శ్రీరామ్, రిసెప్షన్ దగ్గరికి వెళ్ళు. అక్కడున్న వ్యక్తి నీకు కన్నిస్తాడు.
అలాగే సార్,
ఈ రోజు రాత్రికి నువ్వు చింతామణిని కిడ్నాప్ చేయాలి. చింతామణి ఉంటున్న గెస్ట్ హౌస్ డూప్లికేట్ కీస్ కూడా అతనే ఇస్తాడు.
అలాగే.
కిడ్నాప్ చేసిన చింతామణిని ఎక్కడ పెట్టాలో, తినడానికి వాడికి ఏమివ్వాలో, వాడిని ఎప్పుడు చంపాలో అన్ని నేను చెప్తాను.
ఓకే.
పనయ్యాక మళ్ళీ ఫోన్ చేస్తాను.
నమస్తే శ్రీరామ్ గారు. టేక్.
ఎవరు?
ఆదినారాయణ గారు, నాన్నగారు కనిపించడం లేదు.
ఆ చెప్పు. ఏంటి కనిపించడం లేదా?
అవును సార్,
అన్ని చోట్ల వెతికారా?
అంతా వెతికాను సార్, ఎక్కడా కనపడలేదు.
హలో,
చెప్పండి ఆదినారాయణ.
డిఐజీ సిన్హా, మా నాన్నగారు కిడ్నాప్ అయ్యారు.
చెప్పండి సార్. మీరేం కంగారు పడకండి, నేను వెతికి పెడతానుగా.
ఎప్పట్లోపు?
నాకు వన్ డే టైమే ఉండే.
మా నాన్నగారికి ఏమన్నా అయ్యిందో?
మీరేం టెన్షన్ పడకండి ఆదినారాయణ, నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను కదా. గోవా అంతా జల్లెడ పెట్టి గాలించి మరీ మీ నాన్నగారిని పట్టుకుంటాను. అవసరమైతే నేనే ఫీల్డ్లోకి దిగుతాను. నేను మీ మనిషిని సార్.
ఆయనకేదన్నా అయ్యిందో నువ్వుండవు, జాగ్రత్త.
Okay sir.
ఒక ముద్ద పెట్టరా, నేను చచ్చిపోతున్నాను రా. నాకు బీపీ షుగర్ అన్నీ ఉన్నాయిరా. నా తప్పులన్నీ కోర్టులో ఒప్పేసుకుంటాను రా. నాకు బిర్యానీలు వద్దురా, ఒక ముద్ద పెట్టరా.
శ్రీరామ్, నువ్వు ఆ చింతామణిగాన్ని ఏం చెయ్యక్కర్లేదు. వాడికి బీపీ, షుగర్, ఆస్తమా లేని జబ్బంటూ లేదు. గట్టిగా తింటే చస్తాడు. వాడికి స్వీట్లు, బిర్యానీ పెట్టి మేపు. All the best.
ఆకలి ఆకలి, అరే అరే శ్రీరామ్, ఒక్క ముద్ద అన్నం పెట్టరా, చచ్చిపోతాను. అరే ఒక చుక్క నీళ్ళనేమరా, చచ్చిపోతాను.
చింతామణి గారు, బిర్యానీలు స్వీట్లు తింటే ఇక మీరు నా దగ్గరికి రారు, ఒక్కసారే పైకి వెళ్తారు.
Chintamani గారు, బిర్యానీలు స్వీట్లు తింటే ఇక మీరు నా దగ్గరికి రారు, ఒక్కసారే పైకి వెళ్తారు. చింతామణి గారు, బిర్యానీలు స్వీట్లు తింటే ఇక మీరు నా దగ్గరికి రారు, చస్తారు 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 చస్తారు.
హలో,
రే ఆదినారాయణ,
ఎవట్రా?
నేనేరా శ్రీరామ్ని. మీ నాన్న కనపట్లేదని బాగా తాగుతున్నట్టున్నావు. ఇప్పుడు మీ నాన్న నా కస్టడీలో ఉన్నాడురా. నీ బాబుకు రూమ్ కట్టించి అస్సలు ఫుడ్ పెట్టకుండా భద్రంగా ఉంచా. నన్ను చంపేయాలన్నంత కోపం వస్తోందా?
రాయ్,
మీ నాన్నకి బిర్యానీ స్వీట్లు పెట్టి బాగా మేపాను. అవన్నీ శుభ్రంగా తిని చచ్చిపోయాడు.
చంపేస్తాన్రా నిన్ను, వదలను.
ఏ, అది నీ వల్ల కాదురా. షిప్ యార్డ్ పక్కన కొండపైన మీ నాన్న శవం పడుంది, వెళ్ళి తెచ్చుకోపో.
పో. రాయ్!
బాబు, మీ నాన్నగారు చనిపోయి ఈ రోజుకి పదకొండవ దినం. ఆయనకి బాగా ఇష్టమైనవేమన్నా ఉంటే అక్కడ పెట్టండి.
హలో, హా సిద్ధు, వచ్చేస్తున్నావా?
హలో రేష్మా, టెన్ మినిట్స్లో అక్కడ ఉంటాను.
ఫైవ్ మినిట్సా? Thanks అండి. ఇప్పుడే సిద్ధు ఫోన్ చేశాడు, వస్తున్నానని చెప్పాడు. అందుకే హడావిడిగా బయలుదేరిపోయాను. ఎనీహౌ, మీరు చేసిన హెల్ప్ కి thank you so much. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మీతో కలిసి చేసిన జర్నీ మర్చిపోలేని అనుభవం.
Excuse me, one minute. Hello,
Sriram, నువ్విప్పుడు చంపాల్సిన అతి ముఖ్యమైన వ్యక్తి ఇక్కడే గోవాలోనే ఉన్నాడు.
ఇక్కడేనా?
అవును, వాడి ఫోటో పంపుతున్నాను, చూడు.
అలాగే, నేను చూస్తాను.
ఏమండి, సిద్ధు ఎలా ఉంటాడో మీకు తెలీదు కదా, ఇప్పుడే చూపిస్తా ఉండండి.
ఓకే అండి, సిద్ధు వచ్చినట్టున్నాడు, నేను వెళ్తాను. రేపు మీరు వస్తున్నారు కదా, నా నిశ్చితార్థం ఫంక్షన్లో కలుద్దాం. Okay, bye.